నన్ను
పేపర్లు ఆయన దగ్గర ఉన్నాయి కదా,
ఆడబిడ్డ ఒక్కదాని ఉన్నా పట్టుకో.
మాట్లాడావా? ఉంటారు నాయకులు, వాళ్ళని ప్రజల్లో తీసుకెళ్తారు. గడిచిన 7 ఏళ్లుగా నాకు అండగా ఉన్న నా మీడియా సోదర మిత్రులందరికీ, నా సోదరులందరికీ కూడా నేను ఎప్పుడూ రుణపడి ఉంటానని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తూ, మరొకసారి ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్ట్ అసోసియేషన్కి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వారందరికీ కూడా రేపు మహాశివరాత్రి సందర్భంగా కోటప్పకొండ వచ్చి ఆ దేవుడిని దర్శించుకోమని చెప్పి మీడియా సోదరులందరూ కూడా కోరుతూ ఉన్నాను. తప్పనిసరిగా రేపు 4వ తేదీ ఉదయం 11 గంటలకు కోటప్పకొండ మీద మరి సమీక్షా సమావేశానికి కలెక్టర్ గారు, అదేవిధంగా ఎండోమెంట్ మినిస్టర్ గారు ఆనం రామనాయుడు గారు, అదేవిధంగా మరి ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు, ఎలక్ట్రిసిటీ మినిస్టర్ గారు గొట్టిపాటి రవికుమార్ గారు, వీళ్ళు ముగ్గురు కూడా హాజరవుతారు. కాబట్టి ఆ కార్యక్రమానికి మీడియా సోదరులు కూడా వచ్చి ఆ కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయాలి. మహాశివరాత్రి పండుగని ప్రజల్లో తీసుకెళ్ళడానికి వారందరూ కూడా పూర్తిగా సహకరించాలని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.